శ్రీశైలంలో శ్రీశైల దేవస్థాన ట్రస్టు బోర్డు మెంబర్లుగా గంగమ్మ భరద్వాజ్ శర్మలు సోమవారం బాధ్యతలు స్వీకరించారు ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ఎమ్మెల్యే బుడా రాజశేఖర రెడ్డితో పాటు చైర్మన్ రమేష్ నాయుడు తదితరులు పాల్గొన్నారు నూతనంగా ధర్మకర్తలుగా బాధ్యతలు స్వీకరించిన భరద్వాజ్ శర్మ చీట్టిబోట్ల భరద్వాజ్ శర్మను అఖిల భారతీయ బ్రాహ్మణ కరివణ నిత్యానంద సత్ర కోశాధికారి గోపాలని హరిహర్రావు జాయింట్ సెక్రటరీ రామకృష్ణతో పాటు ఎగ్జిక్యూటివ్ మెంబర్ మనోహరు జనరల్ బాడీ మెంబర్లు రాజశేఖరు పాలట్లో రణేశ్ శర్మ మధు సాయి సుబ్బారావు మేనేజర్ సుబ్రహ్మణ్యం తదితరులు ఘనంగా సత్కరించారు వారితో పాటు ఎమ్మెల్యే బుడ రాజశేఖర్ రెడ్డిని చైర్మన్ రమేష్ నాయుడిని ధర్మకర్తలుగా ఎన్నికైన భరద్వాజ్ శర్మను తదితరులను సందర్భంగా ఘనంగా షాల్వాలతో పూలమాలతో సత్కరించారు అనంతరం వీరు ఈవోను కలిసి శుభాకాంక్షలు తెలియజేశారు అదేవిధంగా శ్రీశైల దేవస్థాన అభివృద్ధికి నూతన కమిటీ కృషి చేయాలని ఆకాంక్షించారు శ్రీశైల దేవస్థానం దినదినా అభివృద్ధి చెందుతుందని భక్తులకు వసతి కల్పించే సత్ర సముదాయాలను సమన్వయంతో పనిచేయించుకుంటూ యాత్రికులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా సత్రాలను సద్వినియోగం చేసుకోవాలని దేవస్థానం సత్రాల మధ్య సమన్వయం ఏర్పాటు చేసి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడడానికి సందర్భంగా వారు ఆకాంక్షించారు దీనిపైన ఎమ్మెల్యే బుడ్డ రాజశేఖర రెడ్డి చైర్మన్ రమేష్ నాయుడు స్పందిస్తూ అన్ని వర్గాలను అన్ని సత్రాలను కలుపుకుంటూ దేవాలయ అభివృద్ధికి పాటుపడతామన్నారు అదేవిధంగా బ్రాహ్మణ సమాజం నుండి చీటిబోట్ల భరద్వాజ్ శర్మ నందాల వస్తువులకి ధర్మకర్తగా అవకాశం ఇవ్వడం పట్ల కర్వీణ బ్రాహ్మణ సత్రాల ప్రతినిధులు ఎమ్మెల్యేకు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేశారు అదేవిధంగా రమేష్ నాయుడిని కలిసి సత్ర అభివృద్ధికి సత్ర కార్యక్రమాలకు సహకారం అందించాలని సందర్భంగా వారు ఆకాంక్షించారు కార్యక్రమంలో పలువురు బ్రాహ్మణ ప్రతినిధులు పాల్గొన్నారు